నిద్ర లేచిన దగ్గర నుంచి Amaravati మునిగిపోయింది, Amaravati పరిసర ప్రాంతాలు మునిగిపోయినాయి, Amaravati మొత్తం మునిగిపోయి సముద్రాల్లో కలిసిపోయిందని మాట్లాడుతుంది ఎక్కడి నుంచో కాదండి, మీకు కనపడుతుంది కదా. మాజీ ముఖ్యమంత్రి పులివెందుల శాసనసభ్యుడైన Ys jagan Reddy ఇంటి దగ్గర నుంచోని మాట్లాడుతున్నాను నేను. ఇది కూడా Amaravati పరిసర ప్రాంతాల్లోనే కట్టుకున్నాడు. ఆయనే చెప్పాడు, నన్ను ఒక్కసారి అవకాశం ఇవ్వండి, నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నేను ముఖ్యమంత్రిని అయితే Amaravatiలో ఇల్లు కట్టుకుంటున్నా, ఇదే శాశ్వత రాజధాని, ఇదే Amaravatiగా ఉంటుందని చెప్పాడు. కానీ ఈ రోజు ఇదే తాడేపల్లి ఇంట్లో కూర్చొని విష కథనాలు, తప్పుడు కథనాలు మొదలుపెట్టాడు. చిన్నపాటి వర్షం పడినా సరే Amaravati మునిగిపోయిందని మాట్లాడతాడు, Amaravati కొట్టుకుపోయిందని మాట్లాడతాడు. Amaravati పరిసర ప్రాంతాల్లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచో నేను మాట్లాడుతున్నా, ఇది మునిగిపోయిందా? ఈ రోజు వైసీపీ 5 రూపాయల పేటీఎం బ్యాచ్ మొత్తాన్ని అడుగుతున్నా, ఇది మునిగిపోతే నేనే సాక్ష్యం. నాకైతే ఈత రాదు, నాకు స్విమ్మింగ్ చేయటం రాదు, నేను మునిగిపోవాలి కదా. నేను రోడ్డు మీద నించున్నా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు మునిగిందా? మునగలేదు కదా. Amaravati మునిగింది మునిగిందని మీరు మాట్లాడుతున్నారు కదా, Amaravati ఎక్కడ మునిగిందో ఎక్కడ మునగలేదో నేను చూపిస్తున్నా, నాతో పట్టండి మీరు. మీకు కనపడుతుంది కదా రోడ్డు ఇది. నేను జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర నుంచి మందడం గ్రామానికి దగ్గరలో ఉన్నానండి. Amaravati మునిగిపోయింది, ఓకే. ఈ మందడం ఈ ప్రాంతం, నేను వెళ్తున్న ఈ ప్రాంతం మునిగిపోతే ఈ వచ్చే ఆటోలు, ఈ వచ్చే కార్లు, ఈ పొయ్యే బండ్లు ఇవన్నీ ఎలా పోతున్నాయి? ఇవన్నీ పడవలు కాదు కదా. ఇది మునిగిపోయిన ప్రాంతం అయితే, ఇది ముంపు ప్రాంతం అయితే ఇదంతా మునిగిపోవాలా? వీళ్ళు ఏ విధంగా ఈ విధంగా రోడ్ల మీద చివరికి పశువులు సైతం ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్తున్నాయి. అవేమి నీళ్ళల్లో మునిగి ఈత కొట్టుకుంటూ పోవటం లేదు కదా. దీనికి మీరు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. గుడ్డగాల్చి ముఖం మీదేసి Amaravati మీద మీరు విష ప్రచారం చేస్తే ఒప్పుకునేదే లేదు. 5 ఏళ్ళు నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే Amaravatiని సర్వనాశనం చేశావు. ఇంకా సిగ్గు లేకుండా ప్రజలు నీకు 11 స్థానాలు ఇచ్చినా సరే ఇప్పటికీ కూడా అదే సిగ్గుమాల మాటలు మాట్లాడుతున్నావు. Amaravati మునిగింది, Amaravati మునిగిందని. మునిగితే ఏది? చుక్క నీరు నాకు చూపించు. Amaravati మునిగిపోతే ఏది? ఇది మందడం గ్రామం. మందడం గ్రామంలో అడుగు పెడుతున్నా, ఇదిగో వస్తున్నాయి విట్ ఏపీ విట్ బస్సులు. నెలలో ఎలా వస్తున్నాయి? ఈదుకుంటూ వస్తున్నాయా? అవి పడవలా? బస్సులే కదా అవన్నీ. ఎక్కడ మునిగింది? ఇది అసెంబ్లీ. వచ్చే వాళ్ళంతా కూడా సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీస్ వీళ్ళంతా. లేస్తే Amaravati మునిగిపోయింది అన్నావు. ఇది అసెంబ్లీలో నేనున్నా, సాక్షాత్ అసెంబ్లీ దగ్గర నిల్చున్నా, సచివాలయం దగ్గర నిల్చున్నా. మునిగిన Amaravati ఎక్కడ జగన్మోహన్ రెడ్డి? నువ్వు చెప్తావా? నీ దగ్గర పనిచేసే 5 రూపాయల కూలీలు చెప్తారా? లేకుంటే నీ దగ్గర పనిచేసే తాపేదారులు చెప్తారా? ఎవరు చెప్పినా ఓకే. ఎక్కడ మునిగింది Amaravati? మునిగిపోతే వీళ్ళందరూ ఎట్లా పోతున్నారు? బోట్లు ఎక్కిపోతున్నారా? పడవలు ఎక్కి వెళ్తున్నారా? లేకుంటే వీళ్ళ కోసం పడవలు ఎవరు పంపించావా? ఈ సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తుల కోసం ఎవరు పడవలు పంపించావా? ఎక్కడ మునిగింది Amaravati? ఇది రాజధాని Amaravati కోసం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన రాయి.
కనపడుతుందా మీకు? ఇక్కడ కనపడుతున్న భవనాలు గాని, ఇక్కడ కనపడుతున్న భవనాలు గాని, ఇవన్నీ కూడా 2014లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కట్టిన భవనాలు. జగన్ కనీసం ఒక ఇటుక కూడా నువ్వు వేయలేదు ఇక్కడ. కానీ Amaravati మునిగిందని మాట్లాడతావు. నువ్వు Amaravati మునిగిందంటే ఏం మాట్లాడతావంటే, ఈ రోడ్డు పక్కన ఏదైతే చిన్న చిన్న గుంటలు ఉంటాయో, ఈ గుంటల్లో వర్షాలు వచ్చినప్పుడు ఏదైతే నీళ్లు నిలవబడతాయో, ఈ నిలిచిపోయిన నీళ్లను చూపించి Amaravati మునిగింది, Amaravati మునిగిందని సిగ్గులేని మాటలు మీరు మాట్లాడిపిస్తున్నారు. ఇదిగో సచివాలయం, సచివాలయం అసెంబ్లీ బ్యాక్ సైడ్. ఇక్కడ మీకు మనుషులు కనపడుతున్నారు. నిజంగా Amaravati మునిగితే మేమంతా ఎట్లా నిల్చుంటాం ఇక్కడ? మేమంతా ఇక్కడ నిల్చొని ఎట్లా మాట్లాడతాం? మునిగిపోవాలి కదా, మా ప్రాణాలు పోవాలి కదా, మేము బోట్ల మీద రావాలి కదా, నడుచుకుంటే రాకూడదు కదా. నీకు దమ్ముంటే జగన్, నీకు మళ్ళీ చెప్తున్నా, నీకు దమ్ముంటే నువ్వు గాని నీ పార్టీ నాయకులు గాని ఇంకెవడన్నా గానీ వచ్చి Amaravati మునిగిపోయిందని నిరూపించండి. విట్ ఆంధ్రప్రదేశ్ ఇది 2014లో చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత కోసం తీసుకొచ్చిన యూనివర్సిటీ విట్ Amaravati. ఈ రోజు ఏ Amaravati ప్రాంతం అయితే మీరు మునుగుతుందని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అదే Amaravati ప్రాంతంలో ఈ విట్ ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ ఉంది. నిజంగా Amaravati మునిగిపోతే ఇదే యూనివర్సిటీ ముందు నుంచి నేను ఎట్లా మాట్లాడుతున్నాను, ఇదే యూనివర్సిటీ ముందు నుంచి ఈ విధంగా ఆటోలు ఏ విధంగా పార్క్ చేసి పెట్టున్నారు, ఇక్కడ నిజంగా వరదలు వచ్చి మునిగిపోతే ఈరోజు విద్యార్థులు ఏ విధంగా బయటకు వస్తున్నారు చెప్పండి. ఇది మునిగిపోయిందని మాట్లాడుతున్నారు కదా, ఇక్కడ ఏం పడవలు లేవు కదా, ఎలా మునిగిపోయింది? ఈ రోజు 18వ తారీఖు, టైం 6గా వస్తుంది. నేను ఇదే విట్ Amaravati ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ ముందు నించొని మాట్లాడుతున్నాను. మునిగిపోతే నేను మునిగిపోవాలా? నేను మునిగిపోలేదు కదా. నాకైతే ఈత కొట్టరాదు, మరి నీకు ఈత కొట్ట వస్తున్నాను కాపాడు, లేకుంటే నా కోసం ఒక పడవ పంపించు. మునిగిపోయిందని పిచ్చవాగుడు అయితే సరిపోదు. నిజంగా మునిగిపోయిందని Amaravati ప్రాంతం మునిగిపోయింది, లేకుంటే విట్టు మునిగిపోయింది, లేకపోతే హైకోర్టు మునిగిపోయింది, లేకుంటే అసెంబ్లీ మునిగిపోయింది, లేకపోతే సచివాలయం మునిగిపోయింది, నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో, నేను ఏ విధంగా అయితే వచ్చి రాష్ట్రంలో సామాన్య పౌరుడిగా ఏ విధంగా అయితే వచ్చి నేను నిరూపిస్తున్నానో, నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి అని మాట్లాడుతున్నావు, ఒక ప్రతిపక్ష నాయకుడు అని మాట్లాడుతున్నావు, పులివెందుల ఎమ్మెల్యే అని మాట్లాడుతున్నావు. నీకు నిజంగా దమ్ముంటే, నీ నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నిజంగా నిజాయితీ గల పార్టీ అయితే నువ్వు వస్తావో నీ పార్టీలో నాయకులు వస్తారో వచ్చి చూపించండి Amaravati మునిగిపోయింది అని చెప్పేసి. కనపడుతున్న రోడ్డు విట్ Amaravati ఆంధ్రప్రదేశ్ నుంచి హైకోర్టుకి వెళ్లే దారి ఇదంతా కూడా. మునిగిపోతే నా కారులో నేను పోకూడదు, నా కారు మునిగిపోవాలి, నా ప్రాణం పోవాలి. కనపడుతున్న ఈ భవనాలు, నేను విట్ ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ నుంచి హైకోర్టుకి వెళ్లే మార్గం ఇదంతా కూడా. నిజంగా Amaravati నువ్వన్నట్లు మునిగిపోతే ఈ పరిసర ప్రాంతం అంతా మునిగిపోయి ఉండాలి కదా. నేను రోడ్డు మీద హ్యాపీగానే వెళ్తున్నా, నా కారు ఎక్కడ మునగలా, నా ప్రాణం ఎక్కడా పోలే, లేకుంటే నువ్వు నా కోసం నన్ను కాపాడడానికి ఎక్కడ ఒక పడవ కూడా పంపించలా. కానీ నేను ప్రశాంతంగా వెళ్తున్నా. ఈ రోజు ఇక్కడ ఉన్న భవనాలు ఏ ఒక్కటన్నా సరే National Institute of Design Andhra Pradesh అది మునిగిందా? మునిగితే ఎక్కడ మునిగిపోయిందో నాకు చూపించు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి Amaravati మునిగిపోతుంది మునిగిపోతుందని మాట్లాడుతున్నాడో, ఇప్పుడు ఈ పడుతున్న వర్షంలో నుంచి మాట్లాడుతున్నా. ఇదిగోండి, ఇవి ఏదైతే రోడ్ల మీద నిలువ నీళ్లు ఇట్లా ఆగిపోయి ఉంటాయో, ఎందుకంటే అండి Amaravati ఈ రోజు మనం కొత్తగా కట్టుకుంటున్నాం. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా దేశ రాజధాని తలదన్నే విధంగా Amaravatiని కట్టాలని ఒక సంకల్పంతో ఆయన సంకల్పించుకొని కట్టే, మన దరిద్రం బాగోక మన దౌర్భాగ్యానికి 2019లో జగన్మోహన్ రెడ్డి ఒక సైకో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ Amaravati నిర్మాణాన్ని ఆపేశాడు. మళ్ళీ ఈ రోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రోజు Amaravati పనులు శరవేగంగా పరుగులు పెడుతుంటే ఈ విధంగా ఏదైతే ఇక్కడ బాటలో నిలిచిపోయిన నీళ్లను చూపించి Amaravati మునిగిపోయింది, Amaravati మునిగిపోయింది, Amaravati మునిగిపోయిందని కుట్రలు తెచ్చుకుంటున్నారు. నేను నిజంగా ఈ రాష్ట్ర పౌరుడిగా మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గు శరం ఉంటే, నీకు సిగ్గు శరం ఉంటే నేను నిజాయితీగా మాట్లాడతాను, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ నిజాయితీగా పెట్టాను, శవాల మీద నా పార్టీని నేను పెట్టలేదని నువ్వు నిజంగా మాట్లాడగలిగితే, ఈ రాష్ట్ర పౌరుడిగా, ఈ రాష్ట్రంలో ఒక పౌరుడిగా నేను ఏ విధంగా అయితే వచ్చానో, ఈ రాష్ట్రం పట్ల ప్రేమ నాకు ఏ విధంగా అయితే ఉందో, నీకు కూడా ఈ రాష్ట్రం మీద ప్రేమ ఉంటే దమ్ముగా ధైర్యంగా వచ్చి నిజాన్ని నిజాయితీగా చూపించు. నీకు కనపడుతున్న భవనాలు ఇవన్నీ దాటే నేను వచ్చా, ఇవన్నీ దాటే నేను వచ్చా. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ కి సంబంధించిన భవనాలు అవన్నీ కూడా, ఇవన్నీ నేను దాటే వచ్చా. నేను ఎక్కడా మునగల, నా కారు ఎక్కడా మునగల, నేను ఎక్కడా ప్రాణాలు కోల్పోలేదు. లేకుంటే నన్ను కాపాడటానికి నువ్వు ప్రతిపక్ష నాయకుడు నువ్వు మాట్లాడుతున్నావు కదా, నా కోసం ఎక్కడ నువ్వు ఒక పడవ పంపించలేదు కదా. కాబట్టి తప్పుడు ప్రచారాలు, విష ప్రచారాలు మానుకో జగన్. నువ్వు తప్పుడు ప్రచారాలు చేశావు కాబట్టి, Amaravatiని సర్వనాశనం చేయాలని చూశావు కాబట్టి జనం నీకు 11 ఇచ్చారు, ప్రతిపక్ష స్థానం లేకుండా చేశారు. ఇంకా కూడా నువ్వు నీచ బుద్ధితోటి, సిగ్గులేని బుద్ధితోటి, వక్ర బుద్ధితోటి Amaravati గురించి విష ప్రచారం చేయాలని చూస్తే మాత్రం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్ను తరిమి తరిమి కొడతారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో, మనిషిలాగా బ్రతకడం నేర్చుకో.